ఉపాధి హామీ పథకం ద్వారా తమ వంతుగా విశేష సేవలు అందిస్తున్న తమ పట్ల ఇబ్బందులకు గురి చేస్తున్న పీడీపై తక్షణమే చర్యలు చేపట్టి తమను అన్ని విధాలా ఆదుకోవాలని ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ రాష్ట్ర అసోసియేషన్ ప్రెసిడెంట్ జాలా శివ కోరారు. ఈ మేరకు అసోసియేషన్ నాయకులు సమావేశమై మాట్లాడుతూ గత 19 సంవత్సరాలుగా తాము ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తూ గ్రామీణ ప్రజలు వలసలు పోకుండా వారికి ఉపాధి కల్పిస్తూ ఉపాధి హామీ పథకానికి వెన్నెముకగా నిలిచామన్నారు. ఇటు కూలీలు అటు అధికారులకు వారధిగా ఉంటూ చాలీ చాలని వేతనాలతో జీవితాన్ని వెల్లదీస్తూ వస్తున్నామన్నారు. ప్రస్తుతం పీడీ వచ్చాక అనేక మంది ఫీల్డ్ అసిస్టెంట్లను అన్యాయంగా అక్రమంగా వ్యవహరిస్తూ మా జీవితాలను రోడ్డుపాలు చేశారన్నారు. పీడీ నిర్ణయాలు చట్ట వ్యతిరేకమైనవే కాకుండా న్యాయస్థానాలు, కలెక్టర్ నిర్ణయాలను సైతం ఈయన తీసుకుంటున్నారు. ఇలాంటి పీడీని వెంటనే ప్రభుత్వానికి సరెండర్ చేయాలని, ఆయన తీరుపై విచారణ నిర్వహించాలని కోరుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జాలా శివ. మేము బ్రహ్మంగారి మఠం ఫీల్డ్ అసిస్టెంట్. అయితే మమ్మల్ని తొలగించిన దానికి పీడీ గారు ఎటువంటి రీజన్స్ చూపించకుండానే జిల్లాలో 78 మందిని తొలగించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా FAHRC guidelines 13.32 ప్రకారంగా మాకు ఎటువంటి ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ ఏవి కూడా చూపించట్లేదు. ఆర్టీ యాక్ట్ ద్వారా అడిగినా కానీ ఇవ్వట్లేదు, ఇచ్చేదానికి వీలు పడట్లేదు అని చెప్పేసి అంటున్నారు. మమ్మల్ని తొలగించక మునిపే మా స్థానాలలో కొత్త వారిని నియమిస్తున్నారు. ఇదేమని చెప్పేసి అడిగితే మీరు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకురండి, ఆర్డర్ తెచ్చిన తర్వాత మీకు కోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. తొలగించక ముందే వేరే వాళ్ళని ఎందుకు ఇస్తున్నారు సార్ అని చెప్పేసి అంటే కొన్ని షరతులు పెట్టి వాళ్ళను తాత్కాలికంగా నియమించుకుంటున్నాము కాబట్టి మా పనుల కోసమే వీళ్ళని ఈ విధంగా నియమించుకోవడం జరుగుతుందని చెప్పేసి పీడీ గారు అంటున్నారు. ఇది ఏమైనా కానీ న్యాయంగా ఉందా పీడీ గారికి? తొలగించక ముందే వేరే వాళ్ళని నియమించడం కరెక్ట్ కాదని FAHRP rules కానీ, తర్వాత SRDS rules కానీ, 1028 సర్క్యులర్ కానీ చెప్తున్నప్పటికి కూడా పీడీ గారు అవన్నీ ఏమీ పట్టించుకోకుండానే డైరెక్ట్గా వాళ్ళకి కొత్త నియామకాలను ఇస్తున్నారు. కలెక్టర్ గారు అప్పీల్ పెండింగ్లో ఉండగా, కోర్టులో ఉండంగా వాళ్ళని ఆ విధంగా తీసుకోవడం తప్పు అని చెప్పేసి ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడా ఆయన ఎక్కడే కానీ స్పందించట్లేదు. ఈ విషయం అయ్యి 78 మందికి ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా మేము సరైనటువంటి ఆధారాలు మేము చూపిస్తున్నప్పటికి కూడా మీరు ఇచ్చినటువంటి ఆధారాలన్నీ కూడా సరైనటివి కాదు, కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పేసి చెప్పడం ఎంతవరకు భావ్యం?